Hi, hello, నమస్తే, welcome to my channel Viswa Mohana. ఇప్పుడు మనం చూడబోతున్నది విజయనగర రాజుల సహజ రక్షణ కోట. చుట్టూ కొండల మధ్యలో ఏర్పాటు చేసుకున్న చంద్రగిరి కోటను చూడబోతున్నాం. ఈ కోట యొక్క విశేషాలు మనం ఈరోజు వీడియోలో చూద్దాం. చుట్టూ కొండల మధ్య సహజ రక్షణ చర్యలతో శత్రువులు సులభంగా దాడి చేయడానికి వీలు లేకుండా ఉండేందుకు మరియు కోట కట్టడానికి తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా కొండను వీళ్ళు కోట గోడలా వాడుకొని చుట్టూ కోటలో కొండల మధ్యలో ఈ కోటను కట్టుకోవడం జరిగింది. మరియు ఈ కోట మధ్యలో ఆ కొండకు కోట మధ్యలో మంచి చెరువును ఒకటి నిర్మించారు. అదేవిధంగా కొండ పైన కూడా ఒక చెరువుని నిర్మించారు. ఈ కొండ పైన ఉన్న చెరువులోకి నీటిని నింపడానికి కొండ కింది చెరువు నుంచి పైకి నీటిని ఎక్కించడానికి కూడా వీళ్ళు అప్పుడు ఒక రకమైన మెకానిజం వాడారు. నీటిని పైకి తోడే యంత్రాలను వాడారు. కానీ అవి ఇప్పుడు అందుబాటులో లేవు. అవి కాలక్రమంలో నాశనం అయిపోయినాయి. తర్వాత ఈ కోట యొక్క విశేషాలు, వీటి పుట్టు పూర్వోత్తరాలను గురించి మనం చూస్తే చంద్రగిరి కోట అనేది పదకొండవ శతాబ్దంలో యాదవులు కట్టారని మనం ఇక్కడ ఉన్న చరిత్ర ఆధారంగా తెలుసుకోవచ్చు.
విజయనగర.
తర్వాత కాలంలో ఎందరో రాజులు ఈ కోటలో వారి స్థావరంగా వాడుకున్నారు, వారి యొక్క రాజప్రాసాదంగా వాడుకున్నారు, రాజుల యొక్క అతిథి గృహాలుగా వాడుకున్నారు, రాణులతోటి ఏకాంతంగా ఉండడం కోసం వాడుకున్నారు. తర్వాత కాలంలో ముస్లిం రాజులు, గోల్కొండ రాజులు విజయనగర రాజ్యం పైన దాడి చేసి ఆక్రమించిన కాలంలో విజయనగర రాజులు వారి యొక్క రాజధానిని వదిలి ఈ చంద్రగిరి కోటలో తలదాచుకొని ఇక్కడి నుంచి మిగిలిన రాజ్యాన్ని పరిపాలించారని మనకు తెలుస్తుంది. ఈ చంద్రగిరి కోటలో చివరలో విజయనగర రాజులు ఈ చుట్టూ కొండల మధ్య ఉన్న ఈ చంద్రగిరి కోటను వారి యొక్క రహస్య స్థావరంగా ఉపయోగించుకొని వారి యొక్క పరిపాలన సాగించారు. ఆ కాలంలో వారు ఇక్కడ చాలా రకాల రక్షణకు ఏర్పాటు చేసుకున్నారు. కొండ పైనుంచి శత్రువులు వచ్చే విషయాన్ని సులభంగా గుర్తించవచ్చు. అదేవిధంగా శత్రువుల పైన చాలా సులభంగా దాడి చేయొచ్చు. కాబట్టి ఈ స్థావరాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. ఆ కాలంలో ఇక్కడ వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలను, కట్టడాలను ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి పరిపాలించారు. తర్వాత కాలంలో బ్రిటిష్ వారి కాలంలో చెన్నపట్నం అంటే మనకి ఇప్పుడు ఉన్న చెన్నై నగరాన్ని బ్రిటిష్ వారికి ఒక అగ్రిమెంటు రూపంలో ఇచ్చే క్రమంలో ఆ అగ్రిమెంటును కూడా ఈ కోటలోనే జరిగిందని మనకు తెలుస్తుంది. ఈ చంద్రగిరి కోట అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి నగరానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి రావడానికి తిరుపతి నుంచి మనకు ఒక అర్ధ గంట సమయంలో రావచ్చు. చంద్రగిరి కోటలోకి వెళ్ళాలంటే మనం చాలా సన్నని ఇరుకు మార్గం రోడ్ల ద్వారా లోపలికి రహదారిని ఏర్పాటు చేశారు. మరియు కోటలోకి ప్రవేశించడానికి ఒకే ఒక దారి అందుబాటులో ఉంది. ఆ కోట ద్వారం ద్వారా మాత్రమే మనం లోనికి ప్రవేశించడానికి అవకాశం ఉంది. అందువలన ఈ కోటలోకి ప్రవేశించాలంటే శత్రువులు వేరే దారిలాగా వేరే దారి నుండి లోపలికి ప్రవేశించడం కష్టంగా ఉంటుంది. కోటలోకి ప్రవేశించాలంటే కోట ఈ ప్రధాన ద్వారం నుంచి తప్ప వేరే ద్వారం నుంచి ప్రవేశించడానికి వీలు కాదు. లేకుండా వేరే ద్వారం నుంచి వెళ్ళాలంటే కొండలను గుట్టలను దాటి వాటిపై నుంచి ఎక్కి రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ చంద్రగిరి కోట అనేది శత్రు దుర్భేద్యంగా, ఒక రక్షణ క్షేత్రంగా, ఒక రహస్య స్థావరంగా ఉపయోగపడింది. చంద్రగిరి కోట ప్రస్తుతం అక్కడ రెండు మహాళ్ళు మనం గమనిస్తాము. ఒకటి రాజమహల్, ఇంకొకటి రాణి మహల్. రాజమహల్ మూడు అంతస్తులలో ఉంది. అదేవిధంగా రాణి మహల్ రెండు అంతస్తులలో ఉంది. ఈ రాజమహల్ని ఇప్పుడు ఒక మ్యూజియంగా మార్చేశారు. అప్పటి రాజుల విశేషాలు, కట్టడాలు, ముస్లిం రాజుల దండయాత్ర దాడుల తరువాత అక్కడ ధ్వంసమైన విగ్రహాలు, వాటికి సంబంధించిన ఆధారాలు, వాటికి సంబంధించిన ముఖ్యమైన కట్టడాలు అక్కడ మ్యూజియంలో అందుబాటులో ఉంచారు. ఆ మ్యూజియంకి మనం వెళ్ళాలంటే మనకు వంద రూపాయల ఛార్జ్ చేస్తున్నారు. టికెట్ వంద రూపాయలు ఉంది. చంద్రగిరి కోట కోట గోడలా ఉన్న కొండల పైన నిర్మించిన చెరువులను చూడడానికి ప్రస్తుతం పైకి వెళ్ళడానికి అనుమతించట్లేదు కాబట్టి గమనించగలరు. చంద్రగిరి కోట ప్రస్తుతం భారతదేశ పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. వా పురావస్తు శాఖ వారే దాని యొక్క మేనేజ్మెంట్ బాధ్యతలు చూస్తున్నారు. ముస్లిం దాడుల వల్ల ఇక్కడ ఉన్న కట్టడాలు చాలా వరకు ధ్వంసమయ్యాయి. వాటిని అందుబాటులో ఉన్న ఆ కట్టడాలను ఒక క్రమంలో పెట్టి మ్యూజియంని నిర్వహిస్తున్నారు. చంద్రగిరి కోట యొక్క చరిత్రను, దాని యొక్క గొప్పతనాన్ని తెలియజేసేందుకు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని ఉపయోగించి సౌండ్ అండ్ లైట్ సిస్టంతో ప్రదర్శనను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రదర్శనలో చంద్రగిరి కోట యొక్క విశేషాలు, దాని యొక్క చరిత్ర, ఆ దాని యొక్క కట్టడాలలో కట్టిన నైపుణ్యత గురించి, అప్పుడు అప్పుడు ఉన్న రాజులు చేసిన శ్రమను గురించి తెలియజేసేందుకు ఈ లైట్ అండ్ సౌండ్ సిస్టమ్ ద్వారా ఒక ప్రదర్శనను నిర్వహిస్తున్నారు రోజు సాయంత్రం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో తిరుపతి దర్శనానికి వచ్చినప్పుడు ఈ చంద్రగిరి కోటను అతను అతిథి గృహంగా వాడుకునేవాడని, అదేవిధంగా తన యొక్క గెస్ట్ హౌస్ లాగా వ్యక్తిగత అవసరాల కోసం ఈ కోటను వాడుకునేవాడని, తర్వాత కాలంలో ఈ చంద్రగిరి కోటనే వారికి రహస్య స్థావరంగా మారింది. చంద్రగిరి కోట వారి యొక్క చివరి కాలంలో వారి యొక్క రాజధానిగా మారింది. తర్వాత కాలంలో ఇది బ్రిటిష్ వారి వశమైంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ పురాతత్వ శాఖ ఆధ్వర్యంలో మ్యూజియంగా పనిచేస్తున్నది. ఫ్రెండ్స్, ఇది చంద్రగిరి కోట యొక్క విశేషాలు. నేను గమనించిన విషయాలు మీ ముందుంచా. వీడియోలు తీయడం ఇప్పుడే నేర్చుకుంటున్నా ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో ఢిల్లీ టూర్ విశేషాలు, అమృత్సర్ టూర్ విశేషాలు పెడతా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో కావండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.
మంచి వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్.